కొంచెం గ్యాప్ ఇస్తే మనం మాట్లాడుకోవచ్చు.
ఏం మాట్లాడమంటావు బ్రదర్, నా బతుకే మిక్సీలు వేసిన బత్తాయి పండ్లా తయారైంది. చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే లైఫ్ ని బత్తాయి తోట చేసేవాడిని. నన్ను ఎదవని చేసింది నా మరదలు. పెళ్లి ఊసెత్తదని వార్నింగ్ ఇచ్చింది బ్రదర్. మీరందరూ ఫ్రెండ్స్ కాబట్టి మీకు విషయం చెప్పాలి. నిన్న రాత్రి 12 గంటలకి జస్ట్ 40 క్రాస్ అయ్యాను. ఊరుకోవా, అదేదో పెద్ద ఘనకార్యం లాగా కూర్చో. పెళ్లి చేసుకుని కనీసం 10 ఏళ్ళైనా జీవితాన్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నా బ్రదర్, అస్సలు ఎంకరేజ్ చేయటం లేదు. నా బ్రతుకు చూసుకు పనికిరాని బత్తాయిలాగా షోకేస్ లోనే ఉండిపోతారని బైక్ అవుద్ది బ్రదర్, బైక్ అవుద్ది.
నీ పై నాకు అర్థమైంది.
సొల్యూషన్ చెప్పు బ్రదర్.
ఏ అమ్మాయినా హీరోలా ఉండేవాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఫస్ట్ నువ్వు శైలుకి హీరోలా కనిపించాలి. నువ్వు హీరోలా కనిపించాలంటే రేపటి నుంచి శైలు చూస్తుండగా ప్రతి సీన్ లో నీ హీరోయిజాన్ని ఆకాశానికి ఎత్తేస్తాను. నీ పక్కనే ఉండి నిన్ను లేపుతా.
అర్థం కాలే.
మాకు అర్థమైంది, కంటిన్యూ.
రేపు శైలు మార్కెట్ కి కూరగాయల కోసం వస్తుంది. నువ్వు మంచి డ్రెస్ లో రా, నీ హీరోయిజాన్ని బ్లాస్ట్ చేద్దాం.
నీ మాటలు వింటుంటే బోల్డ్ ఎనర్జీ వచ్చేస్తుంది బ్రదర్. రేపు మార్నింగ్ ఫ్రెష్ డ్రెస్ తో, ఫ్రెష్ లుక్ తో, ఫ్రెష్ బత్తాయితో వచ్చేస్తా. Thank you brother.
Bro.
ఏంటి బ్రదర్?
బత్తాయి బ్రో.
నా బత్తాయి అంటే నీకు ఎంత లవ్? ఇచ్చే, I love you.
Happy birthday. అలాగే సార్.
బండి పార్క్ చేయి. బ్రో, ఎలా ఉంది నా టీ షర్ట్?
కొంచెం టైట్ గా ఉన్నట్లేదు.
టైటా లూజ్ అని కదా నేను అడిగేది. హీరోలా ఉన్నానా?
అచ్చం హీరోలానే ఉన్నావు ఇందులో.
Thank you bro. రాత్రి మీరు చెప్పినట్లుగానే పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, బాలయ్య, ఎన్టీఆర్, ప్రభాస్, బన్నీ, చెర్రీ అందరినీ ఒక సింగిలేసా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అదేనయ్యా, అందరు యాక్షన్ ఎపిసోడ్స్ ఒకసారి చూసేసా.
అరే అటు చూడరా, మలేషియా చెప్పిన పోరి.
రేయ్ వెళ్ళి దాని చెల్లిని తీసుకురా.
అన్నా,
బ్రో, అదిగో నా మరదలు వచ్చేస్తుంది. కాన్సెప్ట్ చెప్పండి బ్రో, హీరోయిజం చూపించాలి బ్రో, వెంటనే చెప్పండి.
అంటే ఈ డ్రెస్ లో ఎలా చూపించాలో నాకు అర్థం కావట్లేదు బాబీ.
ఏంటే రోజు చూస్తున్నా అలా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు ఏంటి?
ఆ పోరి పట్టించుకోవచ్చుగా, ఓ ముద్ద నువ్వు కుదరకపోతే
కాన్సెప్ట్ వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరకు వచ్చింది బ్రో. చిన్న మరదల్ని కామెంట్ చేసినాడు మక్కలు ఎరగంతే పెద్ద మరదల దృష్టిలో అది.
హీరో. హీరో.
సూపర్ గోకిల్లే మాల్.
బావా, దాన్ని ఎక్కడ తీసుకెళ్తున్నా?
ఆహా.
రేయ్, ఎప్పుడైనా ఎక్కడైనా నా మరదలు కనబడితే కోర్కెలు కంట్రోల్ చేసుకుని మీరు బతికితే 10 మందిలో పరువు ఉంటుంది, 10 ఏళ్ల లైఫ్ ఉంటుంది. కాదు కూడదని కామెంట్ చేస్తా, మరదల్ని ఏడిపిస్తానని కొవ్వు బలిసి ఎవడైనా నోరు జారితే కాయ కుక్కేస్తా.
అర్థం కాల, తెలుగేనా?
శ్రీలంక.
ఏ మలింగా, నేను డైలాగ్ చెప్తున్నప్పుడు ఎవడైనా సైలెంట్ అవ్వాల్సిందే, లేకపోతే వైలెంటే.
నాకు వైలంటే కావాలి.
ఏంటమ్మా వైలెంట్ కావాలా? చూస్తావా వైలెన్స్? పచ్చి బత్తాయి దెబ్బ రుచి ఎప్పుడు చూసుండవు. టచ్ చేసి చూడు ఈ హీరోని, పచ్చడైపోతావు. టచ్ చేయి, టచ్ చేయి, టచ్ చేయి. బ్రో, ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది.
చూసే.
నా మరదలు చూస్తుంది బ్రో. ఈ సీన్ మొత్తం నీ చేతిలో పెడుతున్నాను. నువ్వు హీరో కాకుండా ఎలాగైనా మేనేజ్ చేసి నన్ను కాపాడు బ్రో.
ఏ పిల్ల ఆగో, టైం వేస్ట్ చెయ్యకు.
అమ్మ బత్తాయి.
Sorry boy, I'm sorry.
అది షార్ట్.
అయ్యో అయ్యో అయ్యయ్యో, సారీ. ఎక్కడికి వస్తున్నారు? Sorry sorry. అయ్యో అయ్యో అయ్యయ్యో, అబ్బా ఎందుకురా నాతో దెబ్బలు తింటారు? ఏంటి టార్చర్?
రే అప్పుడే అయిపోయిందా?
పోనీలే అని పై పైన కొడితే మళ్ళీ మొదటికొచ్చారా? ఇక బ్లడ్ పడాల్సిందే. రే గిరి
సార్, వేగం పుంజండి సార్.
ఈ ఓడి మీద వాడు పూలు వేసుకుంటే హీరో కాదు, ఆటోమేటిక్ గా పూలు పడాలి. అది హీరోయిజం అంటే.
వినేవాడు ఉంటే భలే చెప్తావులే, వెన్నెల కిషోర్ లాగా పెద్ద కమెడియన్లే. బ్రదరు, ఈ బ్లడ్ ఏంటి, నీ కొట్టుడేంటి? నీ క్యారెక్టర్ కి రివర్స్ లో ఫైటా? సడన్ గా క్యారెక్టరైజేషన్ లో ఇంత జంపా? Oh my god, that is దానిమ్మ. కాన్సెప్ట్ కొత్తగా ఉంది బ్రో.
అమ్మా బ్లడ్, ఇంత బ్లడ్ వచ్చేసిందా నాకు?
ఒరే పిచ్చిన బ్రెడ్, అది బ్లడ్ కాదురా, దానిమ్మ జ్యూసు, పోమోగ్రనేట్.
నాదేనా? అవునా, నిజమా? చాలా టేస్టీగా ఉంది. హైబ్రిడ్ కాయ అనుకుంటా కదా.
ఏదో కాయల ఎల్లు.
చిచి, తట్టుకోలేను బ్రో, ఈ అవమానాన్ని తట్టుకోలేను.
బాబ్జీ, బాబ్జీ, అరే చేతికి బ్లడ్, రే అంబులెన్స్ ఫోన్ చేయి.
వద్దు బ్రో, వద్దు, కూర్చోండి బ్రో. तू वहां हीरो बन गया, यहाँ हीरो बन गया. धोबी का कुत्ता ना घर का ना घाट का, ये क्या है बीच में?
వీడి బాడీ లాంగ్వేజ్ వస్తుంటే బ్రెయిన్ డెడ్ ఎలా ఉంది సార్. మీ జాలి గుండెతో శైలు గుండె కరిగేలా ఒక సీన్ చెప్పండి సార్, పడుంటాడు.
అయితే ఆపరేషన్ నాన్నకు ప్రేమతో.
నాన్నగా ఆపరేషన్ అంటే బ్రో, అదే ప్రేమతో మళ్ళీ.
నాన్నకు ప్రేమతో సినిమాలో హీరోకు వాళ్ళ నాన్నంటే ప్రాణం, అవునా?
ఇక్కడ శైలుకు వాళ్ళ నానంటే ప్రాణం, అవునా?
అవును.
రేపు వాళ్ళ నాన్న బర్త్డేని ఈ నైట్ 12కి నువ్వు సెలబ్రేట్ చేస్తే
అప్పుడు బర్త్డే రోజునే బర్త్గా ఫిక్స్ అయిపోద్ది. Am I right?
Right, గుర్తుకో.
ఈ గోల ఏంటి?
ఒరే ఏమిట్రా గుద్దుడు, గబుక్కుని గుండెకి చస్తావా? పో.
ఎమోషన్ బామా, ఎమోషనే.
ఏం మోషను?
ఈ ముసలిది క్యారెక్టర్ రోడ్డు మీద ఇచ్చేస్తుంది.
ఒరే బాబ్జీ, ఆ సూట్ ఏంటి, ఆ కళ్ళజోడేంటి, అర్ధరాత్రి పూట ఈ గుద్దుకోవడం ఏంటి?
బాయ్స్ రండి, క్లారిటీ ఇద్దాం. ఈ రెండు కాయల్లో ఏది మంచిది, ఏది పుచ్చుది?
ఒరే తిన్నగా చెప్పి చావరా.
అలా చెప్తే నీకు అర్థమైపోతే బామా. ఈ కాయ సిద్ధాంతం ప్రకారం ఆకలి, నిద్ర, సెక్స్ పశువుకి మనిషికి కామన్ ఎమోషన్. Am I right?
ఆడపిల్లలున్న ఇంట్లో ఏం మాట్లాడుతున్నావురా బండ వెధవా?
ఓకే ఓకే బామ్మ, ఇప్పుడు నువ్వు నన్ను కొట్టినా నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు. ఎందుకంటే నాది 0 డిగ్రీ 0 ఎమోషన్. నాలో ఉన్న హై ఎమోషన్ లవ్ ని హైపర్ యాక్టివ్ గా ఉంచడానికే ఈ గుద్దుడు.
ఆపు, గుద్దింది చాలు, చూడలేక చస్తున్నాం.
బాబా ఏం చేస్తున్నావు? మాకేం అర్థం కావట్లేదు.
నీకు అర్థం కాకపోతే సీన్ సూపర్ హిట్.
అంటే?
అదే మీరు ఎన్ఆర్ఐ అయితే సీన్ ఇంకా స్ట్రాంగ్ గా కనెక్ట్ అయ్యేదని నా ఫీలింగ్. Am I right?
చిరాకు వచ్చేస్తుంది.
సరే సరే, నీ కోసం నా రూల్స్ బ్రేక్ చేసి నీకు స్ట్రైట్ గానే నేరేట్ చేస్తాను. ఈ రోజు మీ నాన్నగారు బర్త్డే.
అవును కదా.
బాయ్స్, ఈ రాత్రికి మీ నాన్నకి ప్రేమతో బర్త్డే సెలబ్రేషన్స్ మీతోటే చేయించి మీ ఎమోషన్ షేర్ చేసుకోవాలని నేను ఎమోషన్ అయి వస్తే నా ఎమోషన్ అర్థం చేసుకోకుండా అనవసరంగా మీరు ఎమోషన్ అయ్యారు. It's a pity.
మేము బాధల్లో ఉండి రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియడం లేదు. నా కొడుకు పుట్టినరోజుని కూడా మర్చిపోయాను.
నానమ్మ బాధపడుకో.
పాపిష్టిదాన్ని, పాపిష్టిదాన్ని.
బావా, నిజంగానే నువ్వు మారిపోయావా?
చూస్తున్నావు కదా, I'm zero character, zero emotion, zero fat.
Krishna గారు, మీరు ఈ టైంలో?
మీ నాన్నగారి బర్త్డే కదా, బాబ్జీ ఫోర్స్ చేసి రమ్మంటే వచ్చా.
గ్రేట్ బావా, నీ అమాయకత్వంలో కూడా మంచి ఎమోషన్ ఉందని ప్రూవ్ చేశావు.
Yeah, yes yes.
అవును, మీ నాన్నగారు ఎక్కడ? ఎప్పుడు ఎక్కడ కనపడలేదు.
ఆయన టూర్లో ఉన్నారు, రాలేదు.
అయితే అందరూ ఫోన్ చేసి ఆయన విష్ చేయాలి కదా. ఏంటి బాబ్జీ, కనీసం నువ్వైనా చెప్పాలి కదా.
Oh bro, I forget, this is my own creation కదా. సరే అది వదిలేద్దాం. శైలు, అర్జెంట్ గా మామయ్య గారికి ఫోన్ చేయి, అందరూ మాట్లాడితే ఆయన హ్యాపీగా ఫీల్ అవుతారు.
ప్లీజ్.
ఒకసారి ఫోన్ చెయ్యి, అందరూ మనవాళ్లే కదా, ఫోన్ చెయ్యి.
సరే చేస్తాను.
హలో.
అమ్మా శైలు.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thanks అమ్మా.